ఓం నమశ్శివాయ. అందరికీ ముందుగా నమస్కారం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయండి. చాలామంది ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. మంచి రోజులు ఎప్పుడు వస్తాయని ఎదురుచూస్తూ కాలాన్ని గడుపుతారు. అష్ట కష్టాలను అనుభవిస్తుంటారు. కాలం చాలా విలువైనది. గడిచిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేం. కానీ సమయం ఆధారంగానే మనిషి జీవితంలో సుఖదుఖాలు, సుఖసంతోషాలు అనేది సహజంగా వస్తూ ఉంటాయి. లాభ నష్టాలు నిర్ణయించబడతాయి. మంచి రోజులు వచ్చే ముందు ఇలాంటివి జరుగుతాయి. మీ ఇంటికి నల్ల చీమలు వచ్చి ఏదైనా తినడం మొదలు పెడితే లక్ష్మీదేవి వస్తుందని అర్థం. కాబట్టి వాటికి ఏ హాని కలగకుండా వాటికి బియ్యం రవ్వ లేదా బియ్యం పిండి పిండి లేదా చక్కెరను ఆహారంగా వేయాలి. నల్ల చీమలు ఇంట్లోకి రావడం వల్ల అపారమైన ధన ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో అనేక మార్పులు జరుగుతాయి. మీ జీవితమే మారిపోతుంది. మీ ఇంటికి పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకోవడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని సూచిస్తుంది. మీ ఇంట్లోకి సిరిసంపదలు కలుగుతాయని, అప్పులు బాధ నుండి విముక్తి లభిస్తుందని, సర్వ కష్టాలు తొలగిపోతాయని, అదృష్టం మిమ్మల్ని వరిస్తుందని, మీరు చేస్తున్న పనిలో మంచి లాభాలు వస్తాయి అని అర్థం. పిచ్చుకలు గూడు కట్టడం వల్ల దీంట్లో ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించడం, అలా జరిగితే అపారమైన ధన ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మీ జీవితంలో మీకు బాగా కలిసి కలిసి వస్తుంది. కానీ చాలామంది ఇంట్లో బల్లులు కనపడగానే బయటికి వెళ్లకూడదు అంటారు. కొంతమంది పూర్తిగా బల్లిలను చంపేస్తుంటారు. అలా చేస్తే అత్యంత పేదరికం ఏర్పడుతుంది. అష్ట కష్టాలు మొదలవుతాయి. కాబట్టి బల్లి ఇంట్లో తిరగడం వల్ల ధన లాభం కలుగుతుంది. అలాగే పూజ గదిలో బల్లి కనిపిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లో ఉందని అర్థం. ఇంట్లో నుండి బయటకు వెళ్లేటప్పుడు దారిలో కుక్క ఆహారం తినడం కనిపిస్తే త్వరలోనే ధన లాభం కలుగుతుంది. మీరు వెళ్లే పనిలో విజయం సాధిస్తారు. మీకు ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లో నుండి బయటకు వెళ్లేటప్పుడు దారిలో కొత్తగా పెళ్లైన జంట కనిపిస్తే త్వరలోనే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ధన లాభం కలుగుతుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో నుంచి బయటకు వెళ్లేటప్పుడు దారిలో చెరుకు బండి కనిపిస్తే త్వరలోనే ధన ప్రాప్తి కలుగుతుంది. మీరు చేసే పనిలో మంచి లాభాలు వస్తాయి. అదృష్టం కలిసి వస్తుంది. కొత్త పనులు ప్రారంభమవుతాయి. మన అరచేతి లేదా అరికాలలో దురద పెడితే అది అదృష్టానికి సంకేతం. కానీ చాలామంది అసలు పట్టించుకోరు. అలా జరిగితే త్వరలోనే ధన లాభం కలుగుతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా అందులో మంచి విజయం సాధిస్తారు. కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, కొబ్బరికాయ, పాము, కోతి, నెమలి, దీపం ఇలాంటివి కనిపిస్తే త్వరలోనే విపరీతంగా ధన ప్రాప్తి కలుగుతుంది. అదృష్టం మీ ఇంటిని వరిస్తుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ఆదాయం బాగా పెరుగుతుంది.
చాలామందికి అనేక రకాల కలలు వస్తూ ఉంటాయి. కొన్ని కలల వల్ల అదృష్టం వస్తుంది, కొన్ని కలలు వల్ల దురదృష్టం వస్తుంది, కొన్ని చెడు కలలు వస్తాయి, కొన్ని మంచి కలలు వస్తాయి, కొన్ని భయంకరమైన కలలు వస్తాయి. ఉదయం మూడు నుండి ఆరు గంటల మధ్య వచ్చిన కలలు నిజమవుతాయి. త్వరలోనే ధనవంతులవుతారు. మీ జీవితంలో కష్టాలు, దుఃఖాలు, సమస్యలు అన్ని తొలగిపోతాయి. ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. మీ ఇంట్లో పూజ గదిలో దీపం ఒకేసారి బాగా వెలగడం లేదా ఎక్కువసేపు ఆరిపోకుండా ఉండడం జరిగితే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిందని అర్థం. మీ ఇంట్లో దైవశక్తి ఉందని అర్థం. త్వరలోనే అపారమైన ధన లాభం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంట్లో సిరిసంపదలు వెల్లువిరుస్తాయి. పూజ గదిలో దేవుడు హారతి ఇచ్చేటప్పుడు దేవుడు ఫోటో నుండి పూలు కింద పడడం జరిగితే త్వరలోనే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు రాజయోగం పట్టబోతుందని అర్థం. జీవితంలో అనుకున్నది సాధిస్తారు. ధనప్రాప్తి కలుగుతుంది. మీ ఇంటికి చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటే అలాంటి వారి ఇండ్లలో అదృష్టం వరిస్తుంది. ఆ ఇల్లు సుఖసంతోషాలతో ఉంటుంది. పెళ్లి కాని వారికి త్వరలోనే పెళ్లి అవుతుంది. కాలం కలిసి వస్తుంది. మీ ఇంటికి అనుకోకుండా గోమాత వస్తే త్వరలోనే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని, అదృష్టం మీకు వరిస్తుందని, సకల పాపముల నుండి విముక్తి లభిస్తుంది. కష్టాల తొలగిపోతాయని, అనుకున్న పనులు నెరవేరుతాయి. అప్పుడప్పుడు మీ ఇంట్లో గజ్జల శబ్దం వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. త్వరలోనే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని అమ్మవారి స్వయంగా మీకు సూచిస్తుంది. ధనవంతులు అవుతారు. సకల సర్వదోషాలు తొలగిపోతాయి. ఇంట్లో సిరిసంపదలో ఎలువెరిస్తాయి. ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. అదృష్టమైన జీవితం ఉంటుంది. ఇంట్లో డబ్బుకు ఏ కొరత ఉండదు. మీ ఇంట్లో తులసి చెట్టు దగ్గర బల్లి తిరగడం కనిపిస్తే అపారమైన అదృష్టం వస్తుంది. ఇంట్లో సిరిసంపదలు ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. త్వరలోనే ధనవంతులు అవుతారు. మీకు ఉన్న బాధలు కష్టాలు అన్ని తొలగిపోతాయి. ఇంట్లో తులసి చెట్టు దగ్గర నల్ల చీమలు తిరగడం కనిపిస్తే త్వరలోనే ధన ప్రాప్తి కలుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు చేస్తున్న పనిలో మంచి లాభాలు, విజయాలు సాధిస్తారు. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. మీ ఇంట్లో తులసి మొక్క పచ్చగా పెరిగితే త్వరలోనే ధన లాభం కలుగుతుంది. తులసి మొక్క ఎంత పచ్చగా పెరిగితే మీ ఇంట్లో అంతా సంతోషాలు వేళ్లు విరుస్తాయి. త్వరలోనే అదృష్టం భరిస్తుంది. సంతోషమైన జీవితం ఉంటుంది. ఉదయం లేదా సాయంత్రం పూట శంఖం శబ్దం లేదా గుడిలో గంట శబ్దం వినిపిస్తే త్వరలోనే అపారమైన ధన ప్రాప్తి కలుగుతుంది. కష్టాల నుండి బయటపడతారు. కాలం కలిసి వస్తుంది. అదృష్టం కలుగుతుంది. మీ ఇంట్లోకి రెండు తలల పాము లేదా కప్పలు ఎక్కువగా వస్తే అదృష్టం వస్తుందని అర్థం. మీకున్న సమస్యలు, బాధలు, కష్టాలు అన్ని తొలగిపోతాయని అర్థం. త్వరలో ధనవంతులు అవుతారు. మీరు నిద్రలేచిన వెంటనే కాకి ఏదైనా ఆహార పదార్థం తింటున్నట్టు చూస్తే కనుక మీకు తొందరలో ఏదో ఒక వైపు నుంచి ధన ప్రాప్తి కలుగుతుందని అర్థం. ఇలా ఇలాంటి సూచనలు గనక మీకు జరిగినట్లయితే తొందరలో మీరు ధనవంతులు కాబోతున్నారని అర్థం.